ఒక్క నిమిషం ఆగండి. మీరు పదే పదే పడుతున్న కష్టాలు, అప్పుల బాధలు, సంతానం లేకపోవడం వంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే వినాయకుడి అనుగ్రహం పొందడానికి ఒక శక్తివంతమైన మార్గముంది. అదే Sankatahara Chaturthi వ్రతం. సంకటహర అంటే కష్టాలను హరించేది. విఘ్నాలను తొలగించే వినాయకుడి ఆశీర్వాదం పొందేందుకు కార్తీక మాసంలో చేసే ఈ చతుర్థి అత్యంత పవిత్రమైనది. ఈ వీడియోలో మనం పూజాక్రమం, ఉపవాస నియమాలు, ముడుపు కట్టే విధానం అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఈ ఏడాది కార్తీక సంకటహర చతుర్థి 8 నవంబర్ 2025 శనివారం. చంద్రోదయం సమయం రాత్రి 8:25 సుమారుగా. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే స్నానం చేసి పూజా సామగ్రి సిద్ధం చేసుకోవాలి. పూలు, గరిక, పాలు, పండ్లు, దీపం, ధూపం, అక్షింతలు, వస్త్రం, బియ్యం, వక్కలు, ఎండు ఖర్జూరం, దక్షిణా ఇవన్నీ సిద్ధంగా ఉంచండి. ముందుగా పూజ ప్రారంభించాలి. దీపం వెలిగించి గణపతిని మనసారా ప్రార్థించండి. షోడశ నామాలతో పూజించి గరిక సమర్పించండి. తర్వాత సంకటనాశన గణేశ స్తోత్రం మరియు వ్రతకథ చదవండి. తర్వాత మీ సంకల్పం చేయండి. నా కోరిక నెరవేరే వరకు నేను 1, 3, 5 లేదా 21 నెలలు ఈ వ్రతం ఆచరిస్తాను అని మనసులో చెప్పుకోండి. ఇప్పుడు ముడుపు కట్టాలి. ఒక శుభ్రమైన వస్త్రంలో 3 గుప్పెళ్ల బియ్యం, ఒక ఎండు ఖర్జూరం, ఒక వక్క, కొద్దిగా దక్షిణా పెట్టి మనసులోని కోరికను తలచుకుని ముడుపు కట్టండి. ఈ ముడుపును 21 నెలలపాటు కదపకూడదు. రోజువారీ పూజ చేసే పీఠంపై కాకుండా వినాయకుడికి దగ్గరగా ఉన్న స్థిరమైన చోట ఉంచండి. ప్రతి నెల చతుర్థి రోజున అదే ముడుపును శుభ్రం చేసి గణపతి ముందు ఉంచి పూజ చేయాలి. ప్రతి నెల కొత్త ముడుపు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉపవాస నియమాలు చూద్దాం. పగలంతా ఉప్పులేని, ఉడకని ఆహారం మాత్రమే తీసుకోవాలి. అంటే పాలు, పండ్లు, నీరు మాత్రమే. సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి దీపం వెలిగించండి. చంద్రుడు కనిపించే వరకు ఉపవాసం కొనసాగించాలి. చంద్రుడు కనిపించిన తర్వాత ఒక గిన్నెలో నీరు, గంధం, అక్షింతలు వేసి చంద్రుడికి నమస్కరిస్తూ అరయం సమర్పించాలి. తర్వాత గణపతికి నైవేద్యం పెట్టి ఉపవాసం విరమించండి. 21 నెలలు పూర్తయిన తర్వాత మాత్రమే ఆ ముడుపు విప్పాలి. అందులోని బియ్యంతో పొంగలి లేదా పరమాన్నం చేసి గణపతికి నైవేద్యం పెట్టాలి. ఆ ప్రసాదాన్ని కుటుంబమంతా తీసుకోవాలి. ఈ నియమాలను నిజాయితీగా పాటిస్తూ వ్రతం ఆచరిస్తే గణపతి ఆశీర్వాదంతో మీ కష్టాలు, బాధలు, లోటులు అన్నీ తొలగిపోతాయి. సంకటహర వినాయకుడు మీ జీవితం ఆనందంతో నింపుగాక. ఈ కార్తీక మాసంలో మీరు ఏ వ్రతం ఆచరిస్తున్నారు? కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
గణపతికి నమో నమః.